ప్రాముఖ్యమైన విషయానికి మనం వచ్చినట్లయితే ఈ జీవ గ్రంథంలో సర్వసృష్టికర్త అయిన సర్వశక్తివంతుడైన దేవాతి దేవుడు తెలియజేసిన మాట ఏంటంటే, వివాహం అన్ని విషయాల్లో కూడా ఘనమైందంట. భూమి మీద మనం బతుకున్నప్పుడు ఎన్నెన్నో కార్యక్రమాలకు మనం అటెండ్ అవుతూ ఉంటాం, కానీ వీటన్నిటిలో కూడా అత్యంత ఘనమైంది ఏంటంటే వివాహం అని ప్రభు అయిన దేవుడు తెలియజేశాడు. ఈ వివాహ వ్యవస్థని మరి ఘనముగానే మనం తీసుకోవాలి. నిబంధనల ద్వారా వారి ఇరువురిని కూడా జతపరుస్తారు, వారు ప్రమాణాలు చేసుకుంటారు. ఆ నిబంధనలు అనేవి జీవిత కాలం అంతా కూడా మరి జీవించినంత కాలము ఈ నిబంధనలో భార్యాభర్తలు అనేవారు స్థిరపరచబడతారు. దైవదాసులు స్టీఫెన్ పాల్ గారు ఒక మంచి మాట చెప్తూ ఉంటారు, రెండు ఐరన్ ముక్కలు అతకాలి అంటే అగ్ని దానిలోకి రావాలి. ఆ అగ్ని అనేది ఆ ఇనుముని కరగదీస్తుంది, రెండింటిని కూడా అతికించేస్తుంది. ఒక్కసారి ఈ ఐరన్ ముక్కలు రెండు అతకబడిన తర్వాత దాన్ని మరలా ఒక కర్రతో కొట్టినా ఇనుప బద్దీతో కొట్టినా అంత ఈజీగా ఏమీ అది పగిలిపోయేది కాదు, అతుక్కుపోతూ ఉంటుంది. అదే రీతిగా ప్రభైన దేవునితో క్రీస్తు యేసు యొక్క సంఘము నిబంధనా ప్రజలము. మనం క్రొత్త నిబంధన ద్వారా ప్రభు యొక్క రక్తము ద్వారా శుద్ధీకరింపబడి ఆ ప్రభువులో ఉన్నటువంటి వారు మనతో మన దేవుని యొక్క నిబంధన అనేది, ఆ సమర్పణ అనేది అది స్థిరమైనది. అది ఎంతవరకు ఈ నిబంధనలో మనం ఉంటామంటే, ఈ భూమి మీద మనం జీవించినంత కాలము మన ఆత్మ పరలోకానికి వెళ్ళిన తర్వాత యుగ యుగములు కూడా ఆయనతోనే ఉండబోతున్నాం. అందుకని ఈ నిబంధనని నిత్య నిబంధన అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది నిత్యము ఉండే నిబంధన. కేవలం ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు మనం బ్రతికిన కాలంతో అయిపోవట్లేదు మనకి మన దేవునికి మధ్యలో ఉన్న బంధము, కానీ ఇది నిత్యము కొనసాగబోయేది. అదే రీతిగా భార్యాభర్తలు అనేటువంటి వారు కూడా ప్రభు అయిన దేవుడు ఏక శరీరము అన్నాడు. వారి ఇరువురు కూడా ఇక ఇద్దరుగా దేవుడు చూడగా ఒక్కరుగా చూస్తాడంట. వారిరువురు కూడా అదే అభిప్రాయం కలిగి ఉండాలి. నేను వేరు, నువ్వు వేరు, నీ అభిరుచులు నా అభిరుచులు, నీ పద్ధతులు నా పద్ధతులు, నా అలవాట్లు నీ అలవాట్లు, నీ డబ్బు నా డబ్బు, నీ బ్యాంక్ అకౌంటు నా బ్యాంక్ అకౌంటు, నీ ఇంటోళ్ళు నా ఇంటోళ్ళు, నీ నా అనేటువంటి పదాలని సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటూ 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 పూర్తిగా మనము అనేటువంటి తత్వంలోనికి భార్యాభర్తలు అనేది నడిపించబడాలనేది దేవుని యొక్క హృదయవాంఛ. మరి ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి? ఒక భర్తగా నేను ఏమై ఉన్నాను? What is my role as a husband? భర్తగా నా పాత్ర ఏంటి అనేది ఆలోచించుకుంటే ప్రతి భర్త తన భార్యని సంతోషపరచగలుగుతాడు. అలానే ప్రతి భార్య కూడా నాకు ఇవ్వబడిన స్థానం ఏంటి, ఒక భార్యగా నేను నిర్వర్తించవలసినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మరి మా ఇద్దరి రిలేషన్షిప్ ఎలా ఉండాలి, మరి మా ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, మా ఇద్దరి మధ్యలో కమిట్మెంట్ ఎలా ఉండాలి, అనగా మా ఇద్దరి మధ్యలో సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, మా ఇద్దరి మధ్యలో సంభాషణ ఎలా ఉండాలి, మా ఇద్దరి మధ్యలో ఉన్న బంధము లేదా ఈ అనుబంధము, ఈ అనురాగాలు, ఈ బాంధవ్యాలు అనేవి ఎలా ఉండాలి నాకు ఇవ్వబడిన పాత్ర ఏంటి, ఒక భార్యగా నేను ఏం చెయ్యాలి అని దేవుడు ఉద్దేశించాడు, నా భర్త నా యొద్ద నుంచి ఏం ఆశిస్తున్నాడు అనే విషయాన్ని ఒక వివాహం చేసుకున్న భార్య అయినా, వివాహం చేసుకోబోయేటువంటి ఒక కుమార్తె అయినా కొంత సమయమైనా కూర్చొని ఆలోచన చేస్తే ఎన్నో విషయాలు బోధపరచబడతాయి. ప్రతి కుటుంబములో ప్రాముఖ్యంగా భార్యాభర్తల జీవితాల్లో మంచి కార్యాలు ఎప్పుడూ కూడా ఉబుకుతూనే ఉండాలి. ఎక్కడైతే నీరుంటుందో అక్కడ దాహం తెచ్చబడుతుంది. ఎక్కడైతే నీరుంటుందో ఆ చుట్టూ ఉన్నటువంటి నేల మెత్తగా ఉంటుంది. ఆ నేల మెత్తగా ఉండటం వలన అక్కడ ఏ చెట్టు వేసినా అది ఏపుగా పెరుగుతుంది, పచ్చగా ఉంటుంది, మంచి ఫలాలను ఇస్తుంది. మరి భార్యాభర్తలు అనేటువంటి వారు వారు హృదయాన్ని ఒక ఓటలాగా చేసుకోవాలి. వారి యొక్క ఆలోచన విధానంలో జీవాన్ని పెట్టుకోవాలి. వారి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా లైవ్లీహుడ్ అంటే లైవ్లో పెట్టుకోవాలి. అది ఒక నిర్జీవంగాను, అది పాడుబడింది గాను, అది నిష్ప్రయోజనంగాను, అది అసహ్యకరమైంది గాను, అది కోపావేశాలతో ఉన్న ఇల్లుగాను, మరి ఒకరినొకరు క్షమించుకోలేని ఇల్లుగాను, అపనమ్మకమైన ఇల్లుగాను, అపవిత్రతని ఆహ్వానించే ఇల్లుగాను, ఒకరికొకరు నమ్మక ద్రోహం చేసుకునే ఇల్లుగా ఉంటే అదొక పాడుబడిన ఇల్లుగా ఉంటుంది. ప్రభు అయిన దేవుడు అలా ఉండాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే కుటుంబాలకు కర్త మన దేవుడు, కుటుంబ వ్యవస్థ ఉండాలని ఆశించినటువంటి వాడు ఈ సర్వశక్తి గల దేవుడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేసిన వాడు ఈ దేవాతి దేవుడు. అతనికి సాటి అయిన భాగస్వామి కావాలి అని హృదయంలో నిశ్చయించుకున్నటువంటి వాడు ప్రభు అయిన దేవుడు. ఆయన హృదయ అంతరంగంలోంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన ఆలోచనే వివాహ వ్యవస్థ. ఇది సర్వశక్తి గల దేవుని యొక్క హృదయ అంతరంగంలో వచ్చినటువంటి ఒక అద్భుతమైన ఆలోచన. మనిషి యొక్క జీవితాన్ని ఎలా ఉంటే బాగుంటుందో మరి నిర్ణయించాడు దేవాతి దేవుడు. ఎందుకంటే ప్రభు అయిన దేవుడు లోకాన్ని, లోకంలో ఉన్న ప్రజల్ని ఎంతో ప్రేమించాడు. అయినప్పటికీ కూడా అతనికి ఏదో కొదువు ఉందని దేవునికి అర్థమైపోయింది. మరి నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటి అయిన భాగస్వామిగా ఒక పురుషుణ్ణి ఇవ్వలేదు, కానీ ఒక స్త్రీనిచ్చాడు. స్త్రీ స్వభావము పురుష స్వభావానికి, పురుష స్వభావము స్త్రీ స్వభావానికి చాలా విభిన్నమైంది. ఈ రెండు స్వభావాలు ఐక్యపరచబడితే అదొక మధురమైన జీవితం. హల్లెలూయా. అవమానాన్ని కూడా, నిందను కూడా గుండెల్లో దాచుకునేదిగా, భారమును బరువును మోసేదిగా ఉంటుంది స్త్రీ స్వభావము. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసి, విజ్ఞాపన చేసి తన ఇల్లుని కట్టుకోవాలి, ఈ ఇల్లు విచ్ఛిన్నమైపోకూడదు, కట్టబడాలి అనేటువంటి విపరీతమైనటువంటి మంచి తత్వం కలిగి ఉంటుంది స్త్రీ స్వభావము. అందుకనే ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, మరి జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలైన స్త్రీ తన ఇల్లుని పెరికివేసుకుంటుంది. ఒక పందికి బంగారు కమ్మి పెట్టినా అది బురదలోకి వెళ్ళి పడినట్లుగా జ్ఞానము లేని స్త్రీ తన ముందు ఉంచబడినటువంటి విలువల్ని ఆమె గ్రహించలేక ఇల్లుని పాడు చేసుకుంటుంది. కాబట్టి అన్నిటినీ అమ్మైనా జ్ఞానాన్ని సంపాదించుకోమన్నాడు. ఇద్దరు ఒకరితో ఒకరు సంభాషణ చేసుకునే విషయంలో ఫెయిల్ అయిపోతే ఇద్దరూ కూడా సూర్యుడు అస్తమించే లోపల క్షమించుకోకుండా గొడవలు పడుతూ ఉంటే, అనుమానాలు పెంచుకుంటుంటే ఏంటి ఉపయోగం? తిన్నది నీకు అరగదు, శాంతి లేదు, సమాధానం లేదు, కంటి నిండా నిద్ర లేదు. ఇంటికి వెళ్తే అదొక నరకంగా ఉంటుంది. ఈరోజు ఎవరు అదృష్టవంతుడంటే కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిని మరి నోరారా నవ్వుకొని మనసులో ప్రశాంతత కలిగి, ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, క్షమించుకునే తత్వం కలిగి, దీన హృదయం కలిగిన వారే ఐశ్వర్యవంతులై ఉన్నారు. అవును, నీ ఐశ్వర్యము నీ ఘనత నీకు వేరే విధంగా ఉపయోగపడుతుంది, కానీ నీకు శాంతిని సమాధానాన్ని తీసుకురాలేదు. ఎక్కడి నుంచి వస్తుంది శాంతి సమాధానము? ఒక కుటుంబాన్ని కట్టుకోగలిగిన జ్ఞానం ఎక్కడ దేవుడు పెట్టాడు? మన గుండె గదుల్లోనే పెట్టాడు. ఈ గుండెల్లోనికి జీవం కలిగిన దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తీసుకోవాలి. జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞాని అవుతాడు, మూర్ఖుడితో సహవాసం చేసేవాడు మూర్ఖుడు అవుతాడు. ఒక సుందరమైనటువంటి గంధపు చెక్కల ఫ్యాక్టరీలోకి వెళ్ళి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అక్కడ నువ్వు ఉండొచ్చావు అనుకోండి, ఆటోమేటిక్గా నీ దేహం అంతా సువాసన వచ్చేస్తూ ఉంటుంది. ఈ వెలుగయ్యన్న దేవుని యొక్క వాక్యంతో నువ్వు సహవాసం చేసావనుకో, ఆయన్ని ఆశ్రయించావనుకో, అన్నిటినీ గ్రహించుకునే కృప దేవుడిస్తాడు, అన్నిటినీ చక్కబెట్టుకునే సామర్థ్యాన్ని దేవుడిస్తాడు. మరి పురుషుడి స్వభావం ఏంటి? మరి అన్ని విషయాల్లో కష్టపడి పనిచేసే స్వభావం. ఇంటికి యజమానుని దేవుడు తలగా పురుషుడిని పెట్టాడు. అందుకనే స్త్రీలారా, మీ భర్తలు మీరు ఘనపరచండి, మీ భర్తల పట్ల భయము కలిగి ప్రవర్తించండి. ఇష్టానుసారంగా పక్కింటోళ్ళతో మాట్లాడినట్టు నీ ఫ్రెండ్తో మాట్లాడినట్టు నీ భర్తతో మాట్లాడకూడదు. ఆయన మాట అంటే గౌరవించాలి, ఆయన యొక్క ఆలోచన తీసుకోవాలి. నీకేం తెలుసు, నాకు ఎక్కువ తెలుసు అనే మాట భార్య అనకూడదు. తొందరపాటుతో అలా మాట్లాడటం తప్పది. వాళ్ళకి కోపం రేపకూడదు. వారి కోపం ఎక్కువగా ఉంటుంది, మరి అనుమానాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అవన్నీ నివృత్తి చేసుకుంటూ వాటి నుంచి వారికి విడుదల వచ్చే విధంగా నువ్వు కూడా నీ వంతుగా నీ ప్రయత్నం చేయాలి. కష్టపడే తత్వం పురుషుడు. ఇంటిని పోషిస్తాడు, ఇంటిని సంరక్షిస్తాడు. మరి తన భార్యని తనలో కృపావరములో పాలిభాగస్తురాలుగా చేసుకొని ఆమెని ఘనపరుస్తాడు. వారిని కొన్ని విషయాలు ఆమె బలహీనమైన ఘటమని ఎరిగి ఉండి ఆమె విషయంలో సున్నితమైనటువంటి మనస్సు కలిగి ఆమెను నిష్ఠూరపరచకుండా, బాధ పెట్టకుండా, కత్తిపోటువంటి మాటలతో ఆమెను అవమానపరచకుండా చూసుకుంటాడు. తన ఇంటి వారందరి విషయంలో కూడా మరి ఎంతో చక్కటి బాధ్యత, పిల్లలకి అన్ని అవసరాలు అక్కర్లు తీర్చే విషయంలో ఒక బలమైన వ్యక్తిగా పురుషుడు ఉంటాడు. ప్రభు అడుగుతాడు, ఏమడుగుతాడైనా? ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉందా అంటాడు. నీ పిల్లల్ని దేవుని భక్తిలో పెంచుతున్నావు అంటాడు. పడుకున్నప్పుడు, లేచినప్పుడు, కూర్చున్నప్పుడు కథలు కథలుగా దేవుని మాటలు చెప్తున్నావా అంటాడు. నీ సమయాన్ని ఎలా వాడుతున్నావు అంటాడు. నీ ఆరోగ్యాన్ని ఎలా వాడుతున్నావు అంటాడు. నువ్వు తినే తిండి వలన ఆ తిండి నీ దేహానికి అనారోగ్యం తెచ్చేదైతే తిండి విధానాలు మార్పుని నువ్వు ఇష్టపడుతున్నావా, మంచి మార్పునని ఇంటి యజమానిని దేవుడు కోరుతూ ఉంటాడు. పిల్లలతో తల్లి మాట్లాడాలంట. మంచి ఉపదేశకురాలు తల్లి అవ్వాలి. తన బిడ్డలకి రోజు ఉపదేశం చేస్తే బిడ్డలు అమ్మ నోటి నుంచి వచ్చే చిలక లాంటి ఆ చిలక పలుకులు విని హృదయంలో పెట్టుకొని మంచిగా ఏపుగా ఎదగటం ప్రారంభిస్తారు.
నీ పిల్లల్ని అభ్యాసం చేయించాలి. అనేక మంచి విషయాలు చెప్పడంలో మంచి ఉపదేశకురాలుగా తల్లి ఉండాలి. భార్యకు ఉపదేశించే విషయంలో భర్త మంచి బోధకుడిగా ఉండాలి. భార్యకి బోధించాలి. నా భార్యకి అన్నీ తెలుసులే అని అనుకోవటం కన్నా కూడా ఆమెకు తెలిసినవి చాలా ఉన్నాయి, అయినా తెలుసుకోవాల్సినవి మీ ద్వారా ఎన్నో ఉన్నాయని తెలుసుకొని మంచి బోధకుడిగా ఇంటి వారికి నువ్వు బోధించే వ్యక్తిగా ఉంటే నీ ఇల్లు సౌఖ్యంతో ఉంటుంది. అందుకనే ప్రభు అయిన దేవుడు అన్నాడు, ఇద్దరిని జతపరిచి తీసుకొచ్చిన తర్వాత వారికి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసు కదా, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి. ఒక కుటుంబ వ్యవస్థ ఫలించటం ఆర్థికంగా, ఆరోగ్యంగా, మరి దైవికంగా మంచి స్వభావాలతో, గుణాలతో ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇంట్లో కలిగి ఉండి జీవించటం అనేది దేవునికి చాలా ఇష్టం. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో రాయబడి ఉంటుంది, నీ చేతి పనుల కషాయతాన్ని నేను దీవిస్తాను నా యెడల భయభక్తులు కలిగి ఉంటే. నీ భార్య నీ లోగిట ఫలించే ద్రాక్షవల్లి వలె ఉంటుంది, నీ బిడ్డలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారు. మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలి. దరిద్రులుగాను దీనులుగాను ఎప్పుడు అప్పు చేసేవారుగాను ఉండటం అనేది మానవుడికి దేవుడు శాసనములుగా రాసి పెట్టలేదండి. అందరికీ ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు. ఇచ్చినటువంటి సమయాన్ని వాడుకునే వాళ్ళు కొందరైతే వాడుకోకుండా నిర్లక్ష్యపరిచి విలువైన వాటిని వదిలేసి భ్రష్టత్వంలో నడిపించబడేవారు కొంతమంది. ఈ రోజున ఎవరైనా బాగోలేదంటే మా నాన్న నాకు ఆస్తి లేదు అంటానికి నీకు అవకాశం లేదు. నాన్న నీకు ఆస్తి ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి, జన్మనిచ్చాడు. హల్లెలూయా. నువ్వు పెద్ద అయ్యి నువ్వు పెరగటానికి ఆయన అన్ని విధాలుగా నీకు సహకరించాడు. ఇప్పుడు నువ్వు రెక్కలొచ్చిన పక్షివి, ఎగరకుండా నానే నా రెండు రెక్కలు పట్టుకుని పైకి లేపాలి, అమ్మ ఒక రెక్క నాన్న ఒక రెక్క పట్టుకోవాలంటే నువ్వు సోమరివి. ఒక వయసు వచ్చిన కూతురు, ఒక వయసు వచ్చిన కొడుకు తన తన రెక్కల పైన అనగా తాను తాను ఎగురుతూ మరి ఇంటి వారికి కూడా సహాయం చేసే బిడ్డగా ఆ కుమారుడు ఆ కుమార్తె ఉండటం ఎంత మంచిదో. అందుకని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, జ్ఞానం కలిగిన కుమారుడు, జ్ఞానం కలిగిన కుమార్తె తన తల్లికి తండ్రికి సంతోషాన్నే కాదు, ఆ ఇంటికి ఘనతను కూడా తీసుకొని వస్తారని రాయబడింది. మరి ప్రభు అయిన దేవుడు సెలవించినట్లుగా ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, సంతానముతో భూమిని నింపమన్నాడు. దేవుని యెడల భక్తి కలిగిన సంతానం అంటే చెడుతనం తక్కువైపోద్ది. దేవుని యెడల భయభక్తులు గలవాడు చెడుతనాన్ని అసహించుకుంటాడు. ఏం చూస్తున్నావో, ఏం వింటున్నావో, ఏమి తలస్తున్నావో ఇవి ఒక మనిషి యొక్క హృదయాన్ని బహుఘోరముగా మరి ప్రభావితం చేస్తూ ఉంటాయి. అందుకనే హృదయం పదిలంగా కాపాడుకోవాలి. పట్టణాన్ని పట్టుకోవటం కన్నా కూడా హృదయాన్ని పట్టుకునేవాడు ధన్యుడని ప్రభువైన దేవుడు తెలియజేశాడు. ఈ హృదయాన్ని మనం ఆశానిగ్రహంతో, సెల్ఫ్ కంట్రోల్తో పట్టుకోకపోతే మతి తప్పి ప్రవర్తించే అవకాశం ఉంది, నీతి తప్పి ప్రవర్తించే అవకాశం ఉంది, అపవిత్రతలోనికి వెళ్ళే అవకాశం ఉంది, దురలవాట్లు చెడు అలవాట్లోనికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ హృదయాన్ని పదిలంగాను భద్రంగాను దేవుడు కాపాడుకోమంటూ ఉన్నాడు. మరి హృదయ స్థితిని మరి శుద్ధి చేయగలిగింది ఏంటి అంటే దేవుని యొక్క వాక్యమే. ఈ పవిత్రమైన వాక్యమే మన హృదయాల్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. అందుకనే ఎప్పుడు కూడా మంచి వాటికి ఈ తలుపులు తెరవాలి, చెడ్డ వాటికి ఈ తలుపులు మూయాలి.
ఈ హృదయంలోంచి వచ్చే చెడ్డతనం ఎదుటి వ్యక్తికి హాని చేస్తుంది. మనం చెడ్డ మాటలు మాట్లాడకుండా ఈ నోటిని కాపు పెట్టుకోగలిగితే మంచి దినాలు మనం చూడగలుగుతాం. మరి చెప్పుడు మాటలు విన్నా, ముసలమ్మ ముచ్చట్లు విన్నా, ఒక గాసిపింగ్ స్పిరిట్ అనేది నీలో ఎంటర్ అయితే కుటుంబాల్లో మూడో వ్యక్తికి నువ్వు అవకాశం ఇచ్చి నీ భర్తలా నీ భార్యలా అనే మాటలకి నువ్వు ఎక్కువగా అవకాశం ఇచ్చి నువ్వు వినే వ్యక్తిగా ఉన్నట్లయితే నీ ఇల్లు బలహీనమైపోతూ ఉంటుంది. ఈ హృదయాన్ని చెడ్డదానికి అప్పగించావంటే మనిషి మృగం అవుతాడు. ఈ హృదయాన్ని దేవునికి అప్పగించావంటే నువ్వు దేవుని దూతవలే మారిపోతావు. నీ వలన నీ ఇంటికి మేలు, నీకు నువ్వు మేలు చేసుకుంటావు. దైవ ఆశీర్వాదములు, దైవ కటాక్షము ఎల్లప్పుడూ నీకుంటుంది. అన్ని కాలాల్లో నువ్వు ఫలిస్తూ ఉంటావు. ఇది లేదు అది లేదు నీ చింత నీకు కలగకుండా నీ చింత యావత్తు ప్రభు అయిన దేవుడే మోస్తూ ఉంటాడు. అందువలన ప్రభు యొక్క ఉద్దేశము భక్తి కలిగిన సంతానం కలిగి ఉండాలని, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుని యొక్క ఉద్దేశం. సాటి అయిన భాగస్వామి, సాటి అయిన సహకారులు, సహకారులు హెల్పింగ్ నేచర్, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవటం. నేను ఆ పని చేయను, నేను అబ్బాయిని కాబట్టి, నేను ఈ పని చేయను అమ్మాయిని కాబట్టి, నథింగ్ డూయింగ్, ఇలాంటి అన్ని అజ్ఞాన మాటలు చిన్నప్పటి నుంచి బాగా పాతుకుపోయినాయి. చాలా స్వభావాల నుంచి మనుషులు బయటికి రాలేకపోతున్నారు. అవి పెకిలించి వేయబడాలి, వాటి నుంచి బయటికి రావాలి ప్రతి ఒక్కరూ కూడా. అప్పుడే కుటుంబాలు సంతోషంగా కలకాలం జీవించగలుగుతూ ఉంటారు. మూడు పేట్ల తాడు తెగిపోదని దైవవాక్యం ఉంది. ప్రమాణాలు చేస్తున్నప్పుడు, నిబంధనలు చేస్తున్నప్పుడు మీ నోటి నుంచి వచ్చే మాటలు సర్వోన్నతమైన దేవుడు వింటున్నాడు. ఆయనే తీర్పు తీర్చేవాడు, న్యాయాధిపతి ఆయనే. కాబట్టి ఇది అల్లాటప్ప కాదు, ఇదేదో చేసుకున్నాం ఏదో జరిగిపోతుంది అనేది కాదు. జీవిత కాలం అంతా కలిసిమెలిసి ఉండేదాన్ని నిబంధన ప్రమాణాల ద్వారా మీరు ఏ మాటలైతే పలుకుతారో కష్టంలో, సుఖంలో, బాధల్లో, వేదనలో, రోగములో, దరిద్రతలు అన్నిట్లో నిన్నే హత్తుకొని నిన్ను పోషించి నిన్ను సంరక్షించి నీతోనే ఉంటారంటారు. అన్నిటిని కూడా నిర్వర్తించాలి. మీ నోటి మాట ద్వారా దేవుని సన్నిధిలో మీరు ఒప్పుకునే ఆ ప్రతి మాట పరలోకం కూడా వింటూ ఉంది. కోపావేశాలు మానుకోవాలి. మరి మంచి రిలేషన్షిప్ కలిగి ఉండండి, మంచి కమ్యూనికేషన్ కలిగి ఉండండి, కమిట్మెంట్ కలిగి ఉండండి. మరి అదేవిధంగా కుటుంబ ప్రార్థన, ఫ్యామిలీ ప్రేయర్ కలిగి ఉండండి. అది మీ జీవితాలకు ఎంతో ఆశీర్వాదం. మరి ఇల్లు ఒక పునాది లేకుండా ఎలా కట్టమో భార్యాభర్తల జీవితాలు కూడా పునాది అవసరం. మీరు దాన్ని క్షమించుకునే తత్వం కలిగి ఉండండి. ఇంటికి పిల్లర్స్ ఎలానో ఈ ఈ గుణ స్వభావాలని ఇంటి నిలబడతాయి. కట్న కానుకలు కానీ, అందచందాలు కానీ, ఆస్తిపాస్తులు కానీ, విద్యాబుద్ధులు కానీ, ఇవన్నీ సైడ్ సైడ్ వర్క్స్ అనమాట. ఇవన్నీ మనకి కంఫర్ట్ కొంతవరకు ఇస్తాయి తప్ప మనం కంఫర్ట్గా లేకపోతే మన చుట్టూ ఉన్న ఏది మనకు ఉపయోగపడదు. మనం కంఫర్ట్గా కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు ఇవన్నీ మనకి మేలుకరంగా మారుతూ ఉంటాయి. అందువల్లనే మీ స్వభావాలను బట్టే మీ ఇల్లు దీవించబడుతుంది. ఇంటికి పిల్లర్స్ ఎలానో మీరు కూడా క్షమించుకొనుట, మరి ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుట, రాత్రి అయ్యే లోపల ఏదైనా గొడవ ఉన్నా దాన్ని మర్చిపోవుట, మరి ఒకరిని ఒకరు ఆదరించుకొనుట, సహకరించుకుంటా, ఇవన్నీ మీ కుటుంబంలో ఉండాలని వాక్యాలు తెలియజేస్తున్నాయి. ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి మీరు చోటు ఇవ్వద్దని వాక్యం తెలియజేస్తుంది. అలానే మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, ప్రేమ దేవుని మూలంగా పుడుతుంది కాబట్టి ప్రేమ కలిగి ఉండమంటున్నాడు. సామెతలు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై వచనం, కట్టెలు లేని ఎడ్ల అగ్ని ఆరిపోవును, కొండిగాడు లేకపోయిన ఎడ్ల జగడములు చల్లారును. ఇంట్లో జగడాలు వస్తున్నాయంటే కొండిగాడు ఎవరో ఉండాలి, నువ్వైనా ఉండాలి, నీ భార్య అయినా ఉండాలి, మీ ఇద్దరు కాకపోతే ఎవరో మీతో కొండెములు ఆడుతూ ఉన్నారు, అనుమానాలు పుట్టిస్తూ ఉన్నారు, మీకు అసహనాన్ని రేపుతూ ఉన్నారు. మూడో వ్యక్తి భార్యాభర్తల మధ్యలోకి వస్తే దేవుడు సహించను అంటున్నాడు. మనం ఏమైనా చేయగలిగితే పెద్దలుగా, సేవకులుగా, అత్తమామలుగా, తల్లిదండ్రులుగా వారిద్దరిని ఐక్యపరచడానికి మనం ప్రయత్నం చేయాలి. పాప వచ్చి ఏదో చెప్పొచ్చు, కానీ అలా చేశాడా, అలా అన్నాడా అని చెప్పేసి ఇంకా కొంచెం పెట్రోల్ పోస్తే బగ్గుమని మంట మండుతుంది, ఇల్లు కాలిపోతుంది. అలానే కొడుకు ఏదో చేశాడు, కొడుకు వచ్చేసి ఇలా అమ్మా అలా అమ్మా, వాళ్ళ ఇంటి వాళ్ళకి రోజు ఫోన్ చేస్తుంటే అలా ఎందుకు చేస్తుందిరా, అసలు ఫోన్ తీసి కాల్ చేయరా, పడేయరా, పగలగొట్టరా అంటే ఇవాళ భార్య తల పగలగొడతాడు, రేపు తల్లి తల కూడా ఆడు పగలగొట్టేస్తాడు. అందుకని ఆ మాటలు మనం మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు సమాధానపరచాలంట మనం. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. మన యొద్దకు ఏ ఇష్యూ వచ్చినా ఎంతసేపు శాంతిపరిచి, సమాధానపరిచి, ఐక్యపరిచే బాధ్యత దేవుడు మనకి ఇచ్చాడు. కానీ విడగొట్టేటువంటి పద్ధతి పని మనకి దేవుడు ఇవ్వలేదంట. అందుకని ఇక్కడ వాక్యం ఉంది, కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేకపోయిన ఎడల జగడాలు కూడా ఆగిపోతాయి. Listening to wrong people is very wrong. ఎవరైతే వారి మనస్తత్వాలు మంచివి కాదు కానీ వాళ్ళ మాటలు వింటున్నావంటే నువ్వు చాలా రాంగ్ పని చేస్తున్నావు, బురదలో కాలేస్తున్నావు. ఆ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా వాక్యం తెలియజేస్తుంది. Looking back with no vision for the future. నీవు ఎప్పుడూ కూడా పెళ్లిలో అలా చేశారు, ఇలా చేశారు, నువ్వు పెళ్ళైన నాలుగు సంవత్సరాల క్రితం నువ్వు ఎట్లా చేసావు, మరి పది సంవత్సరాల క్రితం మీ అమ్మా నాన్న ఇలా చేశారు, రకరకాల ఈ పాత అన్ని తవ్వుకుంటూ ఉంటే ఇల్లు బీటలు వారిపోతుంటుంది. సమాధి దగ్గరికి వెళ్ళి తవ్వితే సువాసన వస్తుందా, దుర్వాసన వస్తుందా? దుర్వాసనే కదా. అలానే పాత వాటిని, గతించిపోయిన వాటిని పదే పదే మీరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంట్లో కలహాలు వస్తాయి. అది కూడా వద్దని ప్రభువైన దేవుడు హెచ్చరిస్తున్నాడు. A person that will gossip to you will gossip about you. అంటే ఎవరైతే నీకు ఇతరుల విషయాలు తీసుకొచ్చి నీ దగ్గర చెడ్డగా మాట్లాడేవాడు రేపే ఎల్లుండే వెళ్ళి నీ ఇంటి రహస్యాలు, నీ ఇంటి విషయాలు కూడా ఇతరులతో మాట్లాడతాడు. కాబట్టి అలాంటి వారి విషయంలో జాగ్రత్త కలిగి ఉండమన్నాడు. నువ్వు బ్రతికుండగానే ఆ చెడ్డ మాటలు నిన్ను తినేస్తూ ఉంటాయి కాబట్టి ఆ మాటలు వినటానికి నువ్వు చెవి ఒగ్గొద్దు. నీవు కళ్ళతో చూడండి, చెవులతో వినంది ఇతరులు చెప్పినప్పుడు పరీక్షించు, అది నిజమా కాదా అని పరీక్షించు. వెంటనే తొందరపడుతూ నిర్ణయానికి రావద్దు. మీ భర్త గారు ఆ రోడ్డు పక్కన ఒక అమ్మాయితో మాట్లాడుతున్నా నేను చూశాను అని ఒక ఆవిడ వచ్చి చెప్పగానే ఇక నువ్వు గయ్యాళిదానివై ఉన్నావంటే గయ్యాళి దాంతో సంసారం చేయటం కన్నా మిద్దె మీద కూర్చోవటం బెటర్ అంట.
అది కూడా బైబిల్లో ఉంది. గయ్యాళి అయిన భార్యలుగా ఉండకూడదు. నీవు ప్రేమను పంచాలి, సాధువైన స్వభావం, మృదువైన స్వభావం కలిగి ఉండాలి. రెండు చేతులు కొడితే శబ్దం వస్తుంది. ఇద్దరూ కోపావేశాలతో ఉంటే ఇల్లు పాడైపోతుంది. కాబట్టి దీర్ఘశాంతాన్ని ప్రేమించండి, ఆత్మఫలాల్ని ప్రేమించండి, కుటుంబ ప్రార్థన కలిగి ఉండండి. ఎందుకంటే ఐక్యపరచు దేవుడు, ఆస్వాదించే దేవుడు, దీర్ఘాయుష్నిచ్చే దేవుడు, పిల్లాపాపలతో దీవించే దేవుడు, పరలోక మహిమతో నూరంతల ప్రతిఫలాన్ని ఇచ్చే ఆ దేవునితో అనుదినము మీరు అనుబంధం కలిగి ఉండటం వలన మీ ఇల్లు నూరంతలుగా ఫలిస్తుంది. మరి ఈ యొక్క మాటల ద్వారా ప్రభు అయిన దేవుడు మీ అంతరంగాన్ని బలపరచాలని, ఆశీర్వదించాలని, దీవించాలని దైవ సేవకురాలుగా నా ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా ప్రియ తండ్రి, కృపా కనికరంగల దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, మీరు కట్టిన గృహము అది బండ మీద కట్టబడిన గృహము లాంటిది. అది తుఫానులు వచ్చినా గాలులు వచ్చినా చెదిరిపోనటువంటిది, స్థిరమైనటువంటిది. స్థిరమైనటువంటి నీ నిబంధనలతోనూ వాక్య లేఖనములో ఉన్నటువంటి వాక్యపు సారము వారు కలిగి వారి ప్రమాణముల్లోనూ వారి నిబంధనలోనూ జీవితకాలమంతా వారు స్థిరచిత్తులై, వారు తీర్మానం తీసుకున్న తీర్మానాల్లో స్థిరచిత్తులై, వారి కుటుంబముల పట్ల సంపూర్ణ ప్రేమ, అనురాగము, బాధ్యతలు కలిగి పోషించువారుగాను, సంరక్షించువారుగాను, ధైర్యపరచువారుగాను, ఆదరించువారుగాను, సహకరించుకునేవారుగాను, కుటుంబములకు కర్త దాన్ని కొనసాగించు దేవుడు అయిన పరిశుద్ధాత్మ సన్నిధికి తమను తాము అప్పగించుకొని నీ సన్నిధిని ఘనపరుస్తూ హెచ్చింపబడి వారుగాను ఇరు కుటుంబాలని దీవించమని నీ దాసురాలుగా విజ్ఞాపన చేయుచున్నాను నాయన. అభివృద్ధిని, క్షేమమును వారు కలిగి, పిల్లా పాపలతో సంతాన సమృద్ధి కలిగి, చేతి పనుల కషాయతం దీవించబడి వారి ఇరు కుటుంబాల వారికి కూడా మాదిరికరముగాను, క్రీస్తు యేసు యొక్క సంఘములో స్థిరపరచబడి సంఘములో మాదిరిగాను దైవ ప్రత్యక్షతలు పొందినట్లుగా ఉదయ సాయంకాలము నీ స్వరూప దర్శనం చేసుకొని నీ సహాయం కొరకు కన్నులెత్తే ప్రార్థనా జీవితము, భక్తి కలిగిన జీవితం ఇంకా అధికముగా కలిగిన వారుగాను, ఈ కుటుంబాల వలన కన్న తల్లిదండ్రులకు, బంధువులకి కూడా గొప్ప సంతోషము, ఆనందము కలుగునట్లుగా వారి హృదయాల్ని సంపూర్ణ పరిపక్వతతోనూ వారికి అప్పగించబోయే బాధ్యతలు ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక కోడలుగా వారు తీసుకోబోయే బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించుడికై సహాయం చేయమని అడుగుచున్నాను. ఆ ఎబిలిటీ ఇచ్చేవాడు నీవే నాయన. నిన్ను ఆశ్రయించేవారు సమస్తమును చేయగలుగుతారు, గ్రహించగలుగుతారు అన్నావు. వినగలిగిన హృదయము, గ్రహించగలిగినటువంటి హృదయము, చెవులు వారికి ఇమ్మని అడుగుచున్నాను. అన్నిటినీ తాళుకునేది, తట్టుకునేది ప్రేమే నాయన. ఆ ప్రేమలో వారు వేరుపారి వర్ధిల్లే విధంగా వారి జీవితాల్ని అలంకరించండి. ఆత్మీయ అలంకారములతో, సద్గుణములతో, దీర్ఘశాంతముతో, సహనముతో, ఓర్పుతో, ఆశా నిగ్రహముతో, ఉత్తమమైన వాటి యందు, మంచి వాటి యందు, మేలైన వాటి యందు, రమ్యమైన వాటి యందు, విలువైన వాటి యందు మనసు నిలిపి దినదినము వారి కుటుంబాన్ని నీలో కట్టుకునే ధన్యత దయచేయండి అయ్యా. ఆస్వాదించమని, నీ కృప సదా తోడుగా ఉంచమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మన ప్రభువును రక్షకుడైన కుటుంబములను కట్టి స్థిరపరిచే ఆ సర్వోన్నతమైన నామం, అన్ని నామముల కన్నా పైనామమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
ఆమేన్.
Amen, amen. God bless you.